ఇటు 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 చూడు తల్లి.
వర్ధిల్లాలి సిపిఎం మహాసభలు. సిపిఎం జిందాబాద్. సిపిఎం జిందాబాద్. ఎర్ర జెండా, ఎర్ర జెండా. ప్రజా వ్యతిరేక విధానాలపైన నిజమైన ప్రజా పోరాటాల బాంబులు రాబోయే కాలంలో పేలుస్తాం. ప్రజా పోరాటాల ద్వారా, ఉద్యమాల ద్వారా పేలుస్తాం. ప్రజలే పేలుస్తారు, మిమ్మల్ని నిలదీస్తారు. ఆ రకంగా వెనకాడేది లేదని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. అందుకనే ఇవాళ మీరు ప్రజలకు అనేక వాగ్దానాలు ఇచ్చి, ఓట్లు కొనుక్కొని, ప్రజల్ని మోసగించి, అనేక భ్రమలకు కల్పించి, అధికారంలోకి వచ్చి ఏవేవో చెప్తూ తిరుగుతుంటే ఎంతకాలం ప్రజలు భరించలేరు. మన పక్క దేశాల్లో ఏం జరుగుతుందో మనం చూస్తా ఉన్నాం. తిరుగుబాట్లు ఎట్లా వస్తా ఉన్నాయో. కొంతమంది ప్రధానమంత్రులు అయితే పోలీసు, మిలిటరీ సహకారంతో పారిపోయే పరిస్థితి వస్తా ఉంది. బంగ్లాదేశ్లో చూసాం, నేపాల్లో కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చారు, శ్రీలంకలో అధికారంలోకి వచ్చారు, అనేక దేశాల్లో వస్తున్నారు. పెట్టుబడిదారీ దేశాలు, సామ్రాజ్యవాద దేశాలు యుద్ధాలు చేయిస్తా ఉన్నారు. ఇవన్నీ మనం చూస్తా ఉన్నాం. అందుకేంటంటే పెద్దలారా, సోదరి సోదరులారా, కమ్యూనిస్టులు ఎక్కడున్నారయా, మీకు ఓట్లు సీట్లు రావటం లేదని చెప్పి అనేవాళ్ళు అక్కడక్కడ ఉంటారు, ఎగతాళిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అసలు కమ్యూనిస్టులు, కమ్యూనిస్టు జెండా లేని ప్రపంచంలో ఎక్కడ ఉందా ఏ దేశం అన్నా? ఖండ ఖండాల్లో, దేశ దేశాల్లో ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిజం అనే సిద్ధాంతం ఉంది. అంతర్జాతీయ పార్టీ ఇది. ఆనాడే కార్ల్ మార్క్స్ చెప్పాడు, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అని. మీ పార్టీలు, మీ జెండాలు ఒక రాష్ట్రం దాటి ఒక దేశం దాటితే కనపడవు. కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా మాత్రం ప్రపంచవ్యాప్తంగా మానవుడున్న ప్రతి దగ్గర ఎర్ర జెండా ఉంది. ఎర్ర జెండా పోరాటాలు నడుస్తా ఉన్నాయి, ఎర్ర జెండా రాజ్యాలు ఉన్నాయి. ఎర్ర జెండా రాజ్యాలు ఉన్న దగ్గర ప్రజలు అన్ని అవసరాలు తీర్చుకుంటా ఉన్నారు. అక్కడ నిరుద్యోగం లేదు, నిరక్షరాస్యత లేదు, ఇల్లు లేనివాడు లేడు, వైద్యం బాధపడేవాడు లేడు. అందరికందరూ కష్టపడి పనిచేసుకుంటూ అన్ని అనుభవిస్తా ఉన్నారు కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్న దేశాల్లో. మిగతా దేశాల్లో ఆ పరిస్థితి లేదు. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా అనేటువంటిది గరక లాంటిది. గరక తిన్నా గాడిదలు చచ్చిపోతుంటాయి. గరక అప్పుడప్పుడు మాకు మాడిపోయినట్టు ఉంటది, మళ్ళీ పచ్చబడుతుంటది. అవునా కాదా? మన కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం కూడా అలాంటిదే. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా అంటే తెలియనటువంటి వాళ్ళు ఏదో వెగతాళిగా మాట్లాడుకుంటారు. రాబోయే కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు చాలా మంది మాకు అక్కడిక్కడ కలుస్తూ మాట్లాడుతుంటారు. కమ్యూనిస్టులు బలహీన పడటం ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి నష్టదాయకం. చట్టసభలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ ప్రజాప్రతినిధులు బలంగా లేకపోవడం కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రాజ్యాలు ఏలుతున్నారు. ఇది సమాజానికి నష్టం జరుగుతుంది. మీరు బలపడాలి, మీ ఉద్యమాలు ముందుకు పోవాలి. ప్రజలందరూ ఐక్యంగా ఉండాలంటే, ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే, అసమానత లేనటువంటి సమాజం రావాలంటే, ప్రజల యొక్క కష్టాలని గుర్తించాలంటే ప్రజల గొంతుక కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, ఎర్రజెండా నాయకులు తప్ప మరొకటి కాదని చెప్పేసి చాలా మంది చెప్తుంటారు. అది వాస్తవం. ఈ ఓట్లు కొనుక్కొని, సీట్లు కొనుక్కొని, మోసాలు చేసి పదవుల్లోకి వచ్చి, అధికారంలోకి వచ్చి ఎంతకాలం రాజ్యాలు ఏలలేరు. ఈ విషయాలన్నీ కూడా మీ మహాసభలో చర్చించుకుంటా ఉన్నాం. మహాసభలు అంటే ఏదో ఊరేగింపులు చేసి నాలుగు మాటలు చెప్పి పోవటం కాదు.
అలాగే ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో కూడా రాజకీయ పరిస్థితుల గురించి ఈ రాష్ట్ర జిల్లా మహాసభ జరుగుతుంది, వాటిలో చర్చిస్తారు. అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఈ ప్రజలకి, దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, జిల్లా ప్రజలకి ఎంతో కృషి చేసింది.
నల్లగొండ జిల్లా పోరాటాల జిల్లా విప్లవాల పురిటిగడ్డ. ఆనాడు సాయుధ పోరాటానికి కూడా అగ్రగామిగా నిలిచి నటువంటి వేలాది వీరులకి పుట్టినిల్లు ఈ నల్లగొండ జిల్లా. ఆనాటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రజల తరఫున ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం నికరమైనటువంటి పోరాటాలు నడుపుతున్నటువంటి పార్టీ సిపిఎం పార్టీ. ఇక్కడ సాగునీరు, అట్లాగే వ్యవసాయం, పరిశ్రమ అభివృద్ధి సాధించడం కోసం, అట్లా సమగ్ర అభివృద్ధి ఈ జిల్లా చెందాలి అనే ఆశయం కోసం మొదటి నుంచి పోరాడుతూ వస్తున్నటువంటి పార్టీ సిపిఎం పార్టీ.
ప్రాణాలు అర్పించి ఈ జిల్లాను త్యాగాలతో పునితం చేసినటువంటి ఈ గడ్డకు అనేక చరిత్ర ఉంది. వారి యొక్క స్ఫూర్తితో మనందరం కూడా భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల మీద ఆ తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తితో మనం పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు మారుతున్నారు, పాలకులు మారుతూ ఉన్నారు, మన బ్రతుకులు మాత్రం బాగుపడట్లేదు. మన బ్రతుకుల్లో వెలుగులు నింపే విధానాలు తీసుకురావాలి. తినటానికి తిండి, చదువుకోవటానికి చదువు, విద్య, వైద్యం ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించాలి. పని చేసుకునే వాళ్ళందరికీ పని కల్పించాలి. ఇవన్నీ వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నేను అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తా అని చెప్పారు. ధరలు తగ్గించకపోగా నిత్యావసర వస్తువుల చట్టాన్ని ఎత్తివేయటం వల్ల పప్పులు, బియ్యము, ఉప్పులు, పండ్లు, కూరగాయలు సమస్త వస్తువుల ధరలు పెరిగిపోయాయి. మరోపక్క ఉపాధి లేదు. ఏం తినాలి, ఎట్లా బతకాలి అని ప్రశ్నించాలి ఆడవాళ్ళు, గర్జించాలి ఆడవాళ్ళు అని చెప్పదలుచుకున్నాను. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టించిస్తా అన్నాడు మోడీ గారు. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా ఇల్లు రాలేదు. స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేస్తామని చెప్పాడు. రైతులు పండించినటువంటి పెట్టుబడికి 50% అదనంగా ఇస్తామని చెప్పాడు. అది అమలు చేయలేదు.
వర్ధిల్లాలి సిపిఎం మహాసభలు, సిపిఎం సిపిఎం ఎర్ర జెండా, ఎర్ర జెండా.